గౌరవనీయులు బీసీ వెల్ఫేర్ అధికారి మన ఆడబిడ్డ జ్యోతి మేడం గారు, ఈనాటి మన తల్లి తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మ గారి 129వ జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, ఈ ఖమ్మం జిల్లా ప్రథమ పౌరులు పెద్దలు జిల్లా కలెక్టర్ గారికి, గౌరవనీయులు పెద్దలు జాయింట్ కలెక్టర్ గారికి, పెద్దలు గౌరవనీయులు బాబాయ్ కూరాకుల నాగభూషణం గారికి, గౌరవనీయులు పెద్దలు మేకల సుగుణారావు గారికి, తిరుపతిరావు గారికి, అదేవిధంగా ఖమ్మం జిల్లా అధ్యక్షులు దుంపటి నగేష్ గారికి, హనుమంతరావు గారికి, వేలాద్రి గారికి, కృష్ణవేణి గారికి, మంగ గారికి, రేణుక గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముదిగొండ వెంకటప్పయ్య గారికి, ఎడపల్లి భాస్కర్ గారికి, కొండల గారికి, ఈ వేదికకి విచ్చేసిన తమ్ముడు పెరుగు వెంకటరమణ గారికి పేరు పేరున చాకలి ఎస్సీ సాధన సమితి తరపున సామాజిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, ఎన్నో సంవత్సరాల పోరాటం, తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమం దగ్గర నుంచి తెలంగాణ సాయుధ పోరాటంలో విరోచితంగా పోరాడినటువంటి ధీర వీరనారి సాయుధ పోరాట యోధురాలు మన తల్లి చాకలి ఐలమ్మ. ఆనాడు దొర నిరంకుశత్వానికి వ్యతిరేకంగా దున్నేవానికే భూమి, ఎట్టి చాకిరిని తరిమి కొట్టేటువంటి విధంగా ఆ రోజు దొర మీద ఎదురు తిరిగి పోరాడి బిడ్డని మానభంగం చేసిన, భర్తని జైలు పాలు చేసిన, పంటని కూల్చివేసిన, ఇల్లు దహనం చేసిన, ఏమి చేసినా సరే వీరత్వంలో ధీరత్వంలో ఎక్కడ కూడా రాజీ పడకుండా దొర మీద పోరాటం చేసి వేల ఎకరాలు సాధించినటువంటి తెలంగాణ తల్లి మన చాకలి ఐలమ్మను 129 సంవత్సరాలైనా కూడా మనం స్మరించుకుంటున్నామంటే ఇంతటి గొప్ప మరి చాకలి ఐలమ్మ గారికి మనమంతా ఈ వేదిక ద్వారా, ఖమ్మం వేదిక ద్వారా జోహార్లు తెలియజేయవలసిందిగా, జోహార్ తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మ గారికి, జోహార్ తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మ గారికి. గౌరవ కలెక్టర్ గారికి సమయం కూడా తక్కువ ఉన్నది కనుక ఒక రెండు విషయాలు సార్ నోటీస్కి తీసుకెళ్లాలనుకున్నాం. నేను చాకలి శ్రీలక్ష్మి, చాకలి ఎస్సీ సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను సార్. ఈ తెలంగాణ రాష్ట్రంలో మా చాకలుల బతుకులు బాగుపడాలని, మమ్మల్ని ఎస్సీ జాబితాలో చేర్చాలని 2017 భద్రాచలం వేదికగా శ్రీరాముని సన్నిధానం నుంచి నడక ప్రారంభించాను. తెలంగాణ రాష్ట్రం మొత్తం 33 జిల్లాలు సుదీర్ఘ చారిత్రక మహాపాదయాత్ర చేసి 7 నెలల 18 రోజులు కాలిబాట నడిచి ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ కానీ ఏ సామాజిక వర్గం కానీ చేయనంత పాదయాత్ర చేసి ప్రభుత్వ ఇంటెలిజెన్స్ ప్రకారం 1,35,000 మందితోటి సరూర్నగర్ గ్రౌండ్స్ పట్టని విధంగా ప్రభుత్వం దిగి వచ్చే విధంగా బహిరంగ సభ ఏర్పాటు చేశాం. ఆ రోజు 2017 జూలై 2న మొదలుపెట్టాం. మా తల్లి చాకలి ఐలమ్మ తెలంగాణ తల్లిగా గుర్తించాలి, ఆమె వర్ధంతి జయంతులు మేము హైదరాబాద్ చేరే వరకు అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వానికి అప్పీల్ చేశాం. గత ప్రభుత్వంలో అధికారికంగా మరి జయంతి వర్ధంతులు చేశారు. మళ్ళా మేము మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టాలి, ట్యాంక్ బండ్ మీద ఆమె విగ్రహం పెట్టాలి, ప్రత్యేకంగా జనగాం జిల్లాకి కూడా ఆమె పేరు పెట్టాలని చెప్పేసి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా పోరాడుతూనే ఉన్నాం. యూనివర్సిటీకి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం యూనివర్సిటీకి పేరు పెట్టినందుకు ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తూ కలెక్టర్ గారికి తెలియజేయండి ఏంటంటే, ఈ చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని మొట్టమొదట తెలంగాణ రాష్ట్రంలో ఒక జిల్లాలో పెట్టామంటే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ వేదిక మీద సుగుణారావు గారు, మరి కృష్ణారావు గారు, పాపారావు గారు, తిరుపతిరావు గారు, డాక్టర్ ప్రొఫెసర్ బివి రాఘవులు గారు, ప్రతి ఒక్క మేధావి సహకారంతో, ఒక డాక్టర్ల సహకారంతో, ఒక లాయర్ల సహకారంతో, ఒక విద్యావంతుల సహకారంతో, ఒక మేధావుల సహకారంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజా సంఘాలందరినీ మరి తోడుగా తీసుకొని ఈ విగ్రహం ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని బాధలు వచ్చినా సరే, జైలుకు పోయి అరెస్టులైనా సరే మరి ఈ విగ్రహాన్ని నెలకొనడం ఆనాడు ఉన్నటువంటి మరి కలెక్టర్ గారు మాకు చాలా సహకరించి చివరికి మా పోరాటాన్ని అర్థం చేసుకొని ఈ విగ్రహం ఇక్కడ పెట్టడానికి అనుమతించారు సార్. దీనికోసం ఎంతో మంది రోడ్డు మీద ఈడ్చుకుంటూ పోయినా కూడా మేము అన్నిటిని తట్టుకొని ఈ విగ్రహం ఏర్పాటు చేసుకున్నాం సార్. దయవుంచి మిమ్మల్ని కోరేది ఏంటంటే, ప్రభుత్వానికేమో జనగాం జిల్లాకి చాకలి ఐలమ్మ గారు పేరు పెట్టినప్పుడే నిజమైన నివాళులు అని చెప్పేసి ఒకటి అప్పీల్ చేస్తున్నాం. రెండవది, ఈ తల్లి తెలంగాణ ఈ తల్లిని తొలగించకుండా ఇక్కడే ఉంచి ఇంత మేరకు అందరి శ్రమ ఇందులో ఉంది శ్రీలక్ష్మితో పాటు, ఇంత మేరకు చాకలి ఐలమ్మ ప్రాంగణంలో ఈ ప్రదేశాన్ని చేయాలని ఈ రోజు నాకు హైదరాబాద్కి కబురు వచ్చినా కూడా ఈ విగ్రహం దగ్గరే చేయాలి, మనం కష్టపడి పెట్టుకున్న విగ్రహం ఇందులో ఖమ్మం జిల్లాలో ప్రతి ఒక్క చెమట చుక్క ఇందులో ఉంది కాబట్టి ఈ ప్రాంగణాన్ని చాకలి ఐలమ్మ ప్రాంగణం లాగా కలెక్టర్ గారి హయాంలో మరి చేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా మేము వేడుకుంటున్నాం.
దయచేసి thank you.
అదేవిధంగా మా యొక్క ఎస్సీ సాధన సమితి డిమాండ్గా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు గత ప్రభుత్వంలో కూడా చాకలలో ఎస్సీ జాబితాలో చేర్చడానికి మేము మాకు అభ్యంతరం లేదని గొంతెత్తి మరి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు గత 8 సంవత్సరాల కింద ఇప్పుడు వారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారు ఎస్సీ జాబితాలో చేర్చడానికి ఖచ్చితంగా ఈ అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి పార్లమెంటు పంపించాలనేటువంటి 3 డిమాండ్లను మరి పెద్దలు గౌరవనీయులు మరి మీ ముందుంచుతున్నాం. ఈ విగ్రహాన్ని కాపాడి ఈ యొక్క విగ్రహం ప్రాంగణాన్ని తరతరాలుగా ఈ రోజు మేము చేస్తున్నాం, రేపు మా తర్వాత ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు కనుక ఇక్కడ మరి బండలేసి మరి దీని ప్రాంగణానికి ఏం కావాలో ఆ విధంగా ప్రాంగణంలో ఏర్పాటు చేయాలని మరి కలెక్టర్ గారికి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుతూ జై చాకలి, జై ఐలమ్మ.
Thank.